మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా.
ఈరోజు క్రీస్తు శిష్యులు ఆరవడైన బర్తోలమయ గురించి మనం తెలుసుకుందాం. ఇతని పూర్తి పేరు నతనయేలు బర్తోలమయ. ఇతడు గలిలయలోని కానానుకు చెందినవాడు. ఫిలిప్పు ఇతను కనుగొని ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలు ఎవరిని గూర్చి వ్రాసిరో ఆయన్ను నేను కనుగొంటిని, ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడగు యేసు అని చెప్పెను.
మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. చిగురాకుల కొసల నుండి జారిపడే మంచుల నిలకడలేని నా బ్రతుకును మార్చితివే. చిగురాకుల కొసల నుండి జారి
అయితే మన మనోనేత్రములు తెరవబడినప్పుడు క్రీస్తు మహిమ స్వరూపమును మనము కనుగొనగలము. నిన్ను అంజూరపు చెట్టు క్రింద చూశానని చెప్పినందున నీవు నమ్ముచున్నావా? వీటికంటే గొప్ప కార్యములు నువ్వు చూస్తావు అని ప్రభు చెప్పినప్పుడు ఆశ్చర్యచిత్తుడైన నతనయేలు తాను వెతుకుతున్న సత్యమును కనుగొనిన వాడై తృప్తి చెందెను.
మరువని దేవుడవయ్యా మారని యేసయ్యా, మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా.
నా జీవిత యాత్రలో మలుపులెన్నో తిరిగిన నిత్య జీవ
ఈ నతానయేలు అనబడే బర్తోలమయ మన ఉత్తర భారతదేశం కూడా వచ్చి సేవ చేసినట్లు హెబ్రీ భాషలో అయిన యోహాను సువార్తను మన దేశంలోకి తెచ్చినట్లు చరిత్ర చెప్తున్నది. ఆ తరువాత ఆఫ్రికా, ఆసియా మొదలగు ప్రాంతములలో తిరిగి క్రీస్తు శకం అరవై సంవత్సరములో అర్మేనియా దేశమునకు చేరెను. క్రీస్తు శకం అరవై ఎనిమిదిలో బర్తోలమయ బ్రతికుండగానే పదును పెట్టిన కత్తులతో చర్మం ఒలవబడని వాడే ఘోరమైన హింసలు పొంది హతసాక్షిగా మరణించెను.
వయ్య నన్ను చూచినావయ్య, నన్ను కాచినావయ్యా, మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. సుడులైనా సుడిగుండాలైనా వ్యధలైనా వ్యాధి బాధలైనా మరుగై ఉండలేదు నీకు యేసయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు నీకు ఏదయ్యా.
ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, దయగలిగిన మా గొప్ప దేవుడా, మీ మహాదయగల పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నాయనా ప్రభా, ఇదిగో మిమ్మల్ని నమ్మిన అనేక మంది వారి జీవితాలన్నైనా మీకు అప్పగించారు ప్రభా. మరణంలో కూడా ఆనందించారు నాయన. కానీ మా బ్రతుకులు అలా కొనసాగటం లేదు, నా బ్రతుకు అలా కొనసాగటం లేదు. నికృష్టమైన మా జీవన విధానాన్ని మన్నించే దేవుడు అని నమ్ముచు యేసయ్య పరిశుద్ధనామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
మరుగై ఉండలేదు నీకు యేసయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. మారని దేవుడవు.